నమస్తే, నేను Vaishnavi. Welcome to A P and T S Telugu News. Anakapalli జిల్లా యలమంచిలిలో జోరు మీద ఉన్న జనసేన నాయకులు యలమంచిలి నియోజకవర్గంలో సుందరపు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో భారీగా జనసేనలో చేరికలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజా సమస్యలపై పోరాటం చేయడమే దీనికి కారణంగా చెప్పుకోవాలని ఈ నియోజకవర్గంలో ఇప్పటికే వేల సంఖ్యలో జనసేన పార్టీలో చేరికలు మొదలు అయ్యాయి. నిన్న మునగపాక మండలం భారీ సంఖ్యలో మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు జాయిన్ అయ్యారు. నాగులపల్లికి చెందిన ఉత్తమ సర్పంచ్ గా పేరు పొందిన ఎల్లపు భాస్కర్ రావు, తోటాడకు చెందిన దాడి వీర మహాలక్ష్మి నాయుడు, చిరసుపల్లికి చెందిన ఎల్లప్ప నాగేశ్వరరావు, వడ్రపల్లి దశావతారం భారీ సంఖ్యలో జనసేన తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో తన సోదరుడు సతీష్ కుమార్, ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్, సోదరుడు అయిన రాజేష్, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
మరి పొలాలకి నీరైతే ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. అవన్నింటినీ కూడా చేసి పెట్టే బాధ్యత తీసుకుంటాను. ఇందాక రామాలయం గురించి చెప్పారు. వాస్తవానికి భగవంతుడు మనం ఎప్పుడు కూడా దేవుడికి డొనేషన్లు ఇచ్చో గుళ్ళు కట్టేసో ఇవన్నీ మనం ఏం కాదండి. మనం ఎప్పుడో పూర్వ పూర్వజన్మ సుకృతం ఉంటే భగవంతుడు మనకు ఒక అవకాశం ఇస్తాడు, మన చేతుల మీద చేసుకునే అవకాశం. ఆ డబ్బు కూడా మనం ఇచ్చామనో లేదా మనం కట్టేసాం అనుకోవడం అవివేకం. భగవంతుడు మనకు ఒక అవకాశం ఇచ్చినప్పుడు మనం అక్కడ నిలబడి మనం కేవలం చిత్తశుద్ధితో ఆ భగవంతుడి కార్యాన్ని మనం ముందుకు నడిపించాల్సిన బాధ్యత. నిజంగా ఆ భగవంతుడు నాకు ఆ అవకాశం ఇచ్చిన రోజు డెఫినెట్గా మరి మీ ద్వారా ఇచ్చారని అనుకుంటున్నాను. నేను అంతకన్నా నా నాకన్నా అదృష్టవంతుడు ఇంకొకరు ఉండరు. డెఫినెట్గా ఆ టెంపుల్కి నా వంతు నేను అక్కడ ఆ టెంపుల్ ఏమండి భాస్కర్ గారు మరి నన్ను కోరిన విధానంగా నేను చేస్తానని కూడా మీ అందరికీ తెలియజేస్తాను.
గ్రామ సమస్యలు ఒకటైతే అతిపెద్ద సమస్య మనకి అనకాపల్లి అచ్యుతాపురం రోడ్డు సమస్య. ఇది నేను ఎందుకు ఎత్తుతున్నానంటే అసలు ఆ రోడ్డు గురించి నేను పోరాటం చేయడం మొదలుపెట్టిందే నాగులాపల్లిలో జరిగిన ఒక యాక్సిడెంట్. ఒకరోజు ఒక ఆటో గుద్దితే లారీ ఏదో గుద్దింది. అందులో ఒక చిన్న పాప, ఒక ఐదారు సంవత్సరాల పాప చెయ్యి కట్ అయిపోయి ఇలా ఏలబడతా ఉంది. ఎలాగా మనం ఆ చెయ్యిని రక్షించాలి? ఎందుకంటే ఆడపిల్ల అవుకొచ్చిందంటే పెళ్ళి అవదు, తర్వాత నానా ఇబ్బందులు పడతారు, ఏం చేయాలని చెప్పి ఎంతో తపన పడి ఆ రోజు ఇక్కడి నుంచి వైజాగ్కి తీసుకెళ్తూ డాక్టర్ని అడిగి ఎలా చేయమంటే అంటే ఎలాగా మళ్ళా ఆ చెయ్యిని అతికించవచ్చో ఇక్కడి నుంచే చాలా జాగ్రత్తగా చేసి ఆ చెయ్యిని అతికించడం జరిగింది.
నాకు ఎటువంటి అనుమానము అక్కర్లేదు. ఇది ఈ రోజు నుంచి నాగులపల్లి కూటమి అడ్డాగా మారిపోతున్నది. ఇప్పుడే చెప్పారు సుందర్ విజయ్ గారు, పదిహేను వందల మెజారిటీ రాబోతున్నది. భాస్కర్ గారు చెప్పినట్టు ఆయన ఎమ్మెల్యేతో విభేదించడానికి ఆయన పర్సనల్ కారణం కూడా లేదు. చాలా ఆనందం కలుగుతున్నది. విలేజ్ గురించి విభేదించి కాబట్టి ఆయన అడిగే విలేజ్ సంబంధించిన సమస్యలు కూడా చాలా చిన్న సమస్యలు, చేసుకోగలిగిన సమస్యలే, చేసుకోలేని సమస్యలేం కాదు. కూటమి తరఫున రమేష్ గారు, విజయ్ విజయ్ గారు ఎన్నికైన తర్వాత ఈ రామాలయం అయోధ్య మోడీ గారు ఐదు వందల సంవత్సరాలు వెనుకబడిన అయోధ్య రామాలయాన్ని నిర్మించుకోవడం, ఈ రామాలయం నిర్మించుకోవడం పెద్ద సమస్య ఏం కాదు. అందరి అందరి సహకారంతో నిర్మించు నిర్మించుకోవచ్చు. అలాగే ఇంటింటికి కొళాయి, బిజినెస్, చాలా సమస్యలు, ఊర్లో సమస్యలు కూడా చెప్పడం జరిగినది. ఇవన్నీ చిన్న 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 సమస్యలే. రమేష్ గారు కానీ, విజయ్ సుందర విజయ్ గారు కానీ వీళ్ళిద్దరి సహకారంతో మీ ఊరును ఒక సర్పంచ్గా ఎన్నుకోవడము, ఉత్తమ ఉత్తమ సర్పంచ్గా చేసుకోవడం జరిగినది. ఉత్తమ సర్పంచ్ కాదు, ఈ ఊరిని నేషనల్ అవార్డు కింద తీసుకోవచ్చు. అందరి సహకారంతో నేషనల్ అవార్డు చేస్తామని నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. తర్వాత రమేష్ గారు ఎంపీగా ఇక్కడికి రావడం జరుగుతున్నది, పోటీ చేయడం జరుగుతున్నది బీజేపీ తరఫున. ఆయన్ని మీరందరూ ఎన్నుకుంటే ఇక్కడ ముఖ్యంగా నిరుద్యోగం ఎక్కువగా ఉన్నది, వాళ్ళందరికీ ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఉద్యోగ భద్రత కల్పించి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అందరికీ ఇంటింటికి ఉద్యోగం వచ్చేటట్టుగా చే చేసుకోగలుగుతాము. అట్లే సుందర విజయ్ గారిని కూడా మీకు మూడు మూడు సార్లు మీరు ఇది ఒక అవకాశం, ఒక అవకాశం ఇవ్వండి. జగన్ ఒక అవకాశం ఇచ్చారు, మీరు ఎలా నష్టపోయారో అలా కాకోకుండా విజయ్ గారు మీ ఊర్లో ఉంటారు, మీ పక్కనే ఉంటారు, మీకు అందరికీ తెలిసిన వ్యక్తిగా ఉంటారు. ఒక అవకాశం ఇస్తే అన్న అని పలికితే వచ్చేటట్టుగా ఉంటారు ఏ ఊరికైనా. సో అలాగే కమలం గుర్తుకి బీజేపీకిను సుందర విజయ్ గారికి గాజు గుర్తుకి ఓటు వేస్తుందో మనవి చేస్తున్నాం.
జనసేన పార్టీ మరియు బీజేపీ పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, గ్రామస్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
ఐదు సంవత్సరాల క్రితం జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మనం చేసినటువంటి ఒక చిన్న పొరపాటు వలన ఐదు సంవత్సరాల పాటు అనేక ఇబ్బందులు, కష్ట నష్టాలకి గురి కావాల్సినటువంటి పరిస్థితులు వచ్చాయి. అవన్నీ కూడా మీకు అందరికీ తెలుసు. ప్రతిరోజు నిత్యం టీవీలు చూసేమంటే చూసేటటువంటి మనుషులు ఎవరూ లేరు. అందరూ కూడా టీవీలు చూస్తున్నారు, అదేవిధంగా పత్రికలు చూస్తున్నారు. మరి ఈ దుర్మార్గమైనటువంటి పరిపాలనని అంతమొందించాలంటే ఈ ఐదు సంవత్సరాలు పడినటువంటి కష్టాలన్నింటినీ పక్కన పెట్టి మరి రానున్నటువంటి ముప్పై రోజులు అకుంఠ దీక్షతో కార్యకర్తలు, నాయకులు పనిచేసి మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకుల తాలూకా సహాయ సహకారాలతో చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకున్నట్లయితేనే మన రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి చెందుతుందన్న సంగతి మీ అందరికీ కూడా తెలుసు. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఇచ్చినటువంటి పథకాల తాలూకా ప్రలోభాలు వాళ్ళ జేబులో డబ్బులు ఇచ్చినట్టుగా ఫీల్ అయిపోయి ఈ పథకాలు మళ్ళీ జగన్ వస్తే తప్ప చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ చేయరని చెప్పి ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. అసలు సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిందే ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళని చూసి భారతదేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అందరూ కూడా ఈ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి సంగతి మనందరికీ తెలుసు.